Om Namo Venkatesaya. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది. పూర్తి వివరాలతో పాటు దర్శనం టికెట్స్, అలాగే ఎక్కడ తీసుకోవాలి, ఈ రోజు దర్శనం ఎన్ని గంటల్లో అవుతుంది, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. నిన్నటి రోజు సాయంత్రం వరకు కూడా నార్మల్గా ఉన్నారు. కానీ రాత్రి తర్వాత రష్ అయితే పెరిగిందండి. ఉదయం నుంచి కూడా టోకెన్స్ లేని భక్తులు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూ లైన్లో శిలాతోరణం వరకు అయితే ఉన్నారండి. ఈ రోజు శుక్రవారం ఏడు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఫుల్ అయ్యాయి. అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూ లైన్లో శిలాతోరణం వరకు ఉన్నారు. ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేసిన భక్తులకు సుమారుగా పన్నెండు గంటల్లో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. అలాగే రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తుల రద్దీని బట్టి దర్శన సమయాలలో మార్పులుంటాయి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు గమనించగలరు. ఇంకా అలిపిరిదారిలో నడిచి వెళ్లే భక్తులు కూడా ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ రోజు దర్శనం కోసం మధ్యాహ్నం వెళ్లే వారికి ఇంకా దర్శనం ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇంతకు ముందు తెలియజేసిన అన్ని రకాల దర్శనాలకు సంబంధించిన దర్శన టైమింగ్స్ రష్ను బట్టి ఉంటుంది. రష్ ఎక్కువైతే దర్శన సమయం కూడా పెరుగుతుంది. అదే రష్ తక్కువగా ఉంటే ఇంకా త్వరగా అయ్యే అంటే ఇంతకు ముందు తెలియజేసిన దర్శన సమయం కంటే ముందుగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు టీటీడీ వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. అలాగే ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ రోజు శుక్రవారం మే పదహారవ తేదీకి సంబంధించిన దర్శన టోకెన్స్ మే పదహైదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇచ్చారు. ప్రతిరోజు ఈ టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు కూడా టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ కూడా ఎప్పుడు అయిపోతాయి అనేది రష్ని బట్టి ఉంటుంది. అలాగే రష్ ఎక్కువగా ఉంటే టోకెన్స్ త్వరగా అయిపోతాయి. ఈ టోకెన్స్ తీసుకోవడానికి నిన్నటి రోజు సాయంత్రం ఆరు గంటల కంటే ముందు నుంచి క్యూ లైన్లోని వెళ్ళి వెయిట్ చేసి టోకెన్స్ అయితే తీసుకుంటున్నారు. మీకు కూడా ఏదైనా టీటీడీ వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు సమాధానాలు కూడా నెక్స్ట్ వీడియోలో అంటే మీ కామెంట్కు రిప్లై కూడా ఇస్తాను. అలాగే ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా షేర్ చేయండి. ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు స్వామివారి దర్శనం కోసం ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవాలి అంటే తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, బస్టాండ్ పక్కన శ్రీనివాసం కాంప్లెక్స్, అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో మాత్రమే ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. అలిపిరి దారిలో టోకెన్స్ అయితే ఇవ్వరు. కాబట్టి మూడు ప్రాంత ఈ మూడు ప్రాంతాలలో ఎక్కడైనా టోకెన్ తీసుకొని అలిపిరి దారిలో నడిచైనా వెళ్ళొచ్చు, లేదా బస్సులైనా తిరుమలకు వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు అండి. అలాగే శ్రీవారి మెట్టు నడకదారులు కూడా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది టోకెన్స్ మాత్రమే ఉన్నాయి. శ్రీవారి మెట్టుదారి టోకెన్స్ తీసుకోవాలి అంటే ఉదయం ఆరు గంటలకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ టోకెన్స్ కూడా ఎప్పుడు అయిపోతాయి అనేది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషాలిటీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని అరవై మూడు వేల రెండు వందల ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ముప్పై రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఆధార్ నెంబర్ మరియు మీ మొబైల్ నెంబర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి రూమ్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ రోజు ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి నూట యాభై మూడు రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ రోజు ఉదయం యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ మొత్తం ఒక వెయ్యి మూడు వందల రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ ఒక వెయ్యి మూడు వందల రూమ్స్ కోటాలో ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఖాళీగా ఉన్న రూమ్స్ నూట యాభై మూడు రూమ్స్ మాత్రమే అండి. ఈ రూమ్స్ అయిపోయిన తర్వాత, రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ అయితే ఇస్తారు. ఉదయం ఏడు గంటల లోపల వెళ్తే రూమ్స్ త్వరగా అంటే ఒక గంట నుంచి రెండు గంటల లోపు దొరికే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత రూమ్స్ దొరకడం కాస్త ఆలస్యం అవ్వచ్చు. అలాగే రూమ్స్ అవైలబిలిటీని బట్టి రూమ్స్ అయితే ఇస్తారండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్కు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.